హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సరే, మనం లేట్ చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి వెళ్దాం. కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్యాలెండర్స్ ప్రాబ్లం పైన మనకి చాలా క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి. అందులో మెయిన్గా ఇంపార్టెంట్ వచ్చేసి ఈ టైప్ ఒకటి ఉంటుంది. ఆ టైప్ మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఈ మోడల్లో టూ థౌజండ్ ఫోర్టీన్ను పోలిన సంవత్సరం ఏ సంవత్సరంలో ఉండును అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్ను పోలిన సంవత్సరం ఏ సంవత్సరంలో, ఈ ఈ రెండు క్వశ్చన్స్ సేమ్. సో ఇట్లాంటి క్వశ్చన్స్కి మనం ఎలా సాల్వ్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఒక చిన్న ట్రిక్, అది కొంచెం బేసిక్స్ గుర్తుపెట్టుకుంటే ఇలాంటి ఎన్ని క్వశ్చన్స్ వచ్చినా కానీ మనం ఈజీగా విత్ ఇన్ సెకండ్స్లో చేయవచ్చు. ఫస్ట్ లీప్ ఇయర్, మనం దీనికి ఇలాంటి క్యాలెండర్స్ ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు మనము లీప్ ఇయర్కి లీప్ ఇయర్తోనే క్యాలిక్యులేషన్ చేస్తాము వీటిని. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మనము ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉంది కదా, ఈ two thousand twenty four two thousand fourteen ఉంది కదా, ఈ టూ థౌజండ్ ఫోర్టీన్లో మనము ఇలా ఈ ఈ డిజిట్స్ని మనం డివిజన్ చేసేసేయాలి. అయితే మనం ఇది లీప్ ఇయర్తో కంపేర్ చేసుకుంటాం కాబట్టి మనం ఫోర్ని తీసుకుంటాము. నాలుగైదుల ఇరవై, సో ఈ ఫోర్టీన్ నాలుగు మూల పన్నెండు, సో మనకి ఎంత మిగులుతుంది? టూ మిగులుతుంది. ఈ శేషం అనేది ఉంటుంది కదా, దీంతో మనం కంపేర్ చేసుకోవాలి. ఇది టూ వచ్చింది కదా, ఇప్పుడు మనకి ఇక్కడ టూ వచ్చింది. సో దీనికి ఓన్లీ వన్ ట్రిక్ మాత్రమే ఉంటుంది. అది చాలా సింపుల్గా, అది గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా ఏం వచ్చినా కానీ మీరు ఈజీగా చేయొచ్చు. మనం ఏదైనా లీప్ ఇయర్కి ఇలాంటి క్యాలిక్యులేషన్ చేసినప్పుడు ఈ ఇయర్స్ తీసుకొని చేస్తాం కదా, దానికి రిమైండర్ ఏదైతే ఉంటుందో దాన్ని కంపేర్ చేసుకొని మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇది రిమైండర్స్, ఇది శేషం అంటారు కదా, రిమైండర్స్ మనకు వన్ నచ్చింది అనుకోండి, మనం దానికి సిక్స్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ టూ కానీ త్రీ కానీ వచ్చిందనుకోండి లెవెన్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మనము రిమైండర్ మనకు జీరో కానీ ఫోర్ కానీ వచ్చిందనుకోండి, అప్పుడు మనము ట్వంటీ ఎయిట్ నెంబర్ని యాడ్ చేసుకోవాలి. దేనికి యాడ్ చేసుకోవాలంటే మనకు మనకి ఏదైతే నెంబర్ ఏదైతే ఇయర్ ఇస్తారో దానికి యాడ్ చేసుకుంటే మనం ఆ పోలిన ఇయర్ని మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయవచ్చు. ఇప్పుడు మనకు దీంట్లో రిమైండర్ మనకి టూ వచ్చింది కదా, సో టూ అంటే మనకు ఇక్కడ ఏముంది, టూ are two అంటే మనకి ఎంత, లెవెన్ కలపాలి. సో ఈ ఇయర్కి మనము లెవెన్ యాడ్ చేస్తామంటే five two zero two. So ఇదే మనకి answer, two thousand twenty five అనేది మనకు ఆన్సర్ అయిపోతుంది. సేమ్ ఇప్పుడు ఇలాగనే దీన్ని కూడా దీని దీన్ని కూడా ఇలా క్యాల్కులేషన్ చేద్దాం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఉంది కదా, డైరెక్ట్ మనం ఈజీగా చేసుకోవచ్చు. లాస్ట్ టూ డిజిట్స్ని తీసుకొని బై ఫోర్ చేయండి, ఇరవై నాలుగు కదా. సో మనకి వన్ మిగిలిపోతుంది, ఇది రిమైండర్ వన్ మిగులుతుంది. సో వన్ అంటే మనకి సిక్స్, సో సిక్స్ యాడ్ చేసుకుంటే eleven, three zero two. So మనకు నెక్స్ట్ పోలిన సంవత్సరం ఏముంటుందంటే టూ థౌజండ్ థర్టీ వన్ అనేది మనకు పోలిన ఇయర్. అంటే టూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి పోలిన సంవత్సరం ఏది అంటే టూ థౌజండ్ థర్టీ వన్ అనేది మనకు ఆన్సర్ అవుతుంది.
సో నైన్టీన్ నైంటీ టూను పోలిన సంవత్సరం ఏ సంవత్సరంలో ఉండును అంటే సేమ్ ఇదే ఇయర్ ఇప్పుడు మనకు నైన్టీన్ నైంటీ టూ వస్తుంది, సేమ్ ఇలానే మళ్ళీ ఏ సంవత్సరంలో ఇదే రిపీట్ అవుతుంది అని చెప్పేసి క్వశ్చన్ అంటారు. సేమ్ ఇది వరకు చేసిందిలానే సేమ్ యాజ్ it ఈస్గా. సో మనం లాస్ట్ టూ డిజిట్స్ని తీసుకొని క్యాలిక్యులేషన్ చేస్తాం కదా, నైంటీ టూను మనం ఫోర్ డివైడెడ్తో చేస్తే నాలుగు రెంట్ల ఎనిమిది, సో వన్ క్యా వన్ మిగులుతుంది, నాలుగు వందల పన్నెండు. సో మనకు డి రిమైండర్ అనేది జీరో ఉంటుంది. సో మనకు జీరో అంటే మనకి ఇక్కడ జీరో కానీ ఫోర్ కానీ వస్తే మనం ఎంత తీసుకుంటాం, ట్వంటీ ఎయిట్ నెంబర్ని తీసుకుంటాం. సో దీనికి మనము ఈ నెంబర్కి ట్వంటీ ఎయిట్ యాడ్ చేస్తే ten twelve so ten two thousand twenty twenty. Same దీనికి పోలిన సంవత్సరం ఏది ఉంటుందంటే ట్వంటీ ట్వంటీలో మనకు సేమ్ పోలిన ఇయర్ అనేది వస్తుంది. ఇలా ఈజీగా ఏ ఇయర్ ఇచ్చినా కానీ మనము ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇవి జస్ట్ మనకి బేసిక్స్, ఇది మాత్రం గుర్తుంటే సరిపోతుంది. ఇది ఇది గుర్తుంది అనుకోండి మీరు ఏదైనా చేయొచ్చు ఈజీగా. Thank you for watching.